ప్రభుత్వం అమలు పరుస్తున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. రామగుండం నలభై ఆరో డివిజన్ పరిధి అడ్డగుంటపల్లి ఎస్సీ కాలనీలో శనివారం సన్నబియ్యం పంపిణీ పథకం లబ్ధిదారులతో కలిసి ఎమ్మెల్యే, కలెక్టర్ సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాలతో తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, ఇక నుండి రేషన్ షాపుల్లో సన్నబియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రతి నెల నాణ్యమైన సన్న బియ్యంను అందించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రజాప్రభుత్వంలో పేదల కలలు నిజమవుతున్నాయని, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ కార్యక్రమాలు దేశానికే మార్గదర్శకంగా నిలుస్తున్నాయని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చెప్పారు. కాగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను, జిల్లా కలెక్టర్ కోయశ్రీ హర్షను ఈ సందర్భంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాతిపల్లి ఎల్లయ్య యాదవ్ ఆత్మీయంగా సన్మానించారు.
ఒక బీపీఎల్ బిలో పావర్టీ లైన్కి సంబంధించినటువంటి ఒక పేదరాలు, మున్సిపల్లో చిరు ఉద్యోగి చిరుద్యోగి ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడేమో సన్న బియ్యం ఇచ్చి మా ఇళ్ళల్లో రోజువారీగా ఒక మంచి భోజనం చేసే సౌభాగ్యం కలిగించింది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఈ ప్రభుత్వం అని చెప్పి అలా సంతోషంగా మమ్మల్ని పిలిచి అలా భోజనం పెట్టడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి నివాసించే ప్రతి ఒక్క ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పేదవారు. గతంలో మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వారే చెప్తా ఉన్నారు. గత పది సంవత్సరాలు తెలంగాణ వస్తే ఏదో అవుతుంది అనుకున్నాం, కాలే మోసం జరిగింది. ఇవాళ మా ప్రభుత్వం తెచ్చుకున్నాం, మా ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్నాం, మా ప్రజల కోరికలు నెరవేరుతున్నాయి. రెండు వందల యూనిట్ల కరెంట్ ఉచితంగా వస్తూ ఉంది, ఐదు వందలకే గ్యాస్ వస్తూ ఉంది, రైతు రుణమాఫీ అయింది, ఇవాళ రైతు భరోసా వస్తుంది, ఆత్మీయ భరోసా వస్తుంది, ఉచితంగా బస్సులలో తిరుగుతున్నాం, వారు వారి పిల్లలు చదువుకుంటున్నారు. తర్వాత నిరుద్యోగం ఇవాళ అరవై వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అవే కాకుండా ఇందిరమ్మ ఇల్లు ఈరోజు కూడా ఇలా ఇల్లు తిరిగి పేదవారికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దేశంలో ఎక్కడ జరిగిన విధంగా ఈ రాష్ట్రం చేస్తూ ఉంది. దానికంటే ఎక్కువ బీసీ కులగణన చేసి బీసీ వాళ్ళు దేశాన్ని ఏలాలి, సామాజికంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా అగ్రస్థాయిలో ఉండాలని చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఒక్క ఈ రాష్ట్రానికే వేరే రాష్ట్రాలకు ఆదర్శంగా ఉన్నది. ఇలా దళిత విభాగంలో వర్గీకరణ చేసి భారతదేశంలోనే దేశానికి ఆదర్శంగా ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రెడ్డి అయినా సామాజిక వర్గం వేరైనా వేరైనా కూడా భవిష్యత్తులో యాభై ఆరు శాతం అరవై శాతం దేశంలో ఉన్నటువంటి బ-, బీసీ బలహీన వర్గాల వారు అంటే బీసీలు, ఎస్సీలు ఈ దేశంలో అన్ని రిజర్వేషన్లో అగ్రభాగాన ఉండాల్సినటువంటి అవకాశం ఉంది. అవసరం అనుకుంటే నా త్యాగానికి కూడా సిద్ధం అని చెప్పి ఇలా ఢిల్లీలో పోరాటం చేసినప్పుడు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ, దళిత బిడ్డ ఒకటి కావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం వద్దన్నా అడ్డు పెడుతున్నా వారికి వ్యతిరేకంగా ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం పది కాలాల పాటు ఉండాలి. వారు ఇంకా ఈ రాష్ట్రాన్ని కాదు దేశానికే మార్గదర్శకం అయినారు. ఈ యొక్క ఉద్యమం దేశవ్యాప్తంగా నిజంగా అందరికీ ఈ ఎలాంటి ఫలాలు దొరకాలని చెప్పి ప్రాంత ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు.
ఆ, ఈరోజు ఇక్కడ ఫార్టీ సిక్స్ వార్డులో, రామగుండం ఫార్టీ సిక్స్ వార్డులో ఈ సన్న బియ్యం ఆ, మనం రేషన్ కార్డు ద్వారా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ, పా- నేను ఎమ్మెల్యే గారు వచ్చి వాళ్ళతో పాటు భోజనం చేయడం జరిగింది.
కానీ వాళ్ళు
సో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు మనకి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ సన్న బియ్యం ఈ మంత్ నుంచి ప్రతి నెల ఇస్తున్నాము. మనకి పెద్దపల్లిలో అప్రాక్సిమేట్గా నాలుగు లక్షల కేజీల దాకా ఇస్తున్నాం అనమాట. సో ఇది చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అండ్ వాళ్ళ సంతోషంతో పా- పాలు పంచుకుందామని ఈరోజు రావడం జరిగింది. సో ఈ రోజు నుంచి ప్రతి నెల ఇస్తాము. సో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా బాగానే ఉంది, రైస్ కూడా బాగుంది. ఇంకా వెళ్తున్నా కొద్ది one one and half month తర్వాత ఇంకా క్వాలిటీ ఇంకా బాగుంటుంది. సో దాంట్లో భాగంగా వచ్చామన్నమాట. Thank you.
నలభై ఆరవ డివిజన్లో దళిత వాడలో గౌరవ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు తదితరులు గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా సన్న బియ్యం పేద ప్రజలకు ఇవ్వడం వల్ల పేద దళితుల ఇంట్లో భోజనం చేయాలని, దళితుల ఇంట్లోకి దళిత వాడకు రావాలని కార్యక్రమం పెట్టుకొని రావడం జరిగింది. ఆ యొక్క దళిత వాడలో సన్న బియ్యం వండి మహిళలంతా సంబరాలు చేసుకొని ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి భోజనాలు పెట్టి మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి అన్న మా కంచంలో మెతకైండు, దళితుల కంచాల్లో ఒక మెతకైండు రేవంత్ రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి అన్న సన్న బియ్యం ఇవ్వడం వల్ల ఇవాళ మా దళితులం మేము కంచంలో అన్నం పెట్టుకొని తింటా ఉన్నాం, మెతుకుల పో తింటా ఉన్నామని దళిత మహిళలంతా కూడా కలెక్టర్ను, ఎమ్మెల్యే గారిని సన్మానించి సంబరాలు చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎల్ల వేళలా అండదండగా ఉంటాం.
డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ పాతిపల్లి లక్ష్మి ఎల్ఐ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీపాద ఈశ్వర్, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.